నమస్తే అండి. మరుగుమందండి. ఈ మరుగుమందు చూశారండి. ఇది ఎన్నో రకాల మూలికలతో అలాగే ఎన్నో రకాల ఆకులతో తయారు చేసినటువంటి పౌడర్ అండి. ఇది మనం తినే తాగే దాంట్లో పెట్టవచ్చు అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే మనకు రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీరానికి చల్లేటువంటి లిక్విడ్ అనమాట. ఇట్లా మనం రాసిన పర్లేదు, చల్లినా పర్లేదు. మనం ఇది ఒక్కసారి ఉపయోగిస్తే చాలండి, కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన చెప్పు చేతిలో ఉంటారు. మనం ఏం చెప్తే అది వింటారు. మన చుట్టూ కుక్కలా తిరుగుతారనమాట. విడిపోయిన భార్యాభర్తలకు, అలాగే కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు ఈ మందు పెట్టి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మన వశం చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మన మాట వినాలి, మన చెప్పు చేతిలో ఉండాలి అనుకున్న వాళ్లకు ఇది ఎవరికైనా పెట్టవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే మనం మనకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు స్త్రీ పురుష వశీకరణ పూజ ద్వారా ఎంత దూరంలో ఉన్నా కూడా కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లోనే మన కాళ్ళ కింద రప్పించుకోవచ్చు అన్నమాట. అలాగే చేతబడి అండి, శత్రువు నాశనం. మనం ఎదుటివారు మనకు ఎదగకుండా వాళ్ళ కళ్ళ దిష్టి మన మీదనే తగులుతూ ఉంటుంది. అలాంటి వాళ్లకు తిరిగి చేయనికే మనం చేతబడి పూజ కానీ, అఘోర పూజలు కానీ, శివశక్తి పూజలు కానీ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్.